Welcome back to my channel. ఈరోజు మరి చీడపీడలు గార్డెన్లో చాలా విపరీతంగా ఉంటున్నాయి. అంటే అసలు గొంగళ పురుగులు, పచ్చ పురుగులు, పేనుబంక కూడా చాలా విపరీతంగా బాధిస్తుంది. అంటే గార్డెన్లో చూసి చాలా కన్నీళ్ళు వచ్చే పరిస్థితి కనపడుతుంది అనమాట. వీటిని ఏం చేయలేక, అంటే శీతాకాలం కదా, దానివల్ల పురుగులు తీవ్రత బాగా ఎక్కువగా ఉంటుంది. మన ఎన్ని కొట్టినా కానీ కంట్రోల్ చేయలేకపోతున్నాం. అందుకని చెప్పేసి ఈరోజు దశపర్ణి కషాయాన్ని తయారు చేస్తున్నాను. దీంతో నా గార్డెను సస్యశ్యామలంగా చక్కగా ఉంటుందని ఆశిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తాను, చూడండి. ప్రస్తుతం మనకి కావాల్సినవి ఒక బకెట్టు, అంటే నేను 10 లీటర్సే కలుపుతున్నాను, ఎందుకంటే 6 మంత్స్ వరకే పనిచేస్తుంది ఇది, తర్వాత పనిచేయదు. నాకు గార్డెన్లోకి మంత్లీ వచ్చేసరికి 1 లీటర్ సరిపోతుంది. సో నాకు 6 మంత్స్కి ఓ 10 లీటర్లకి కలుపుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఇలాగ ఒక బకెట్టు, అలాగే పొగాకు, పసుపు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం, అలాగే వేపాకు, ములగాకు, పసుపాకు, అలాగే ఇది వచ్చేసి నేరేడు, ఇది వచ్చేసి పెద్ద పల్లేరు ఆకు, ఇదేమో తులసి, ఇది మారేడు, ఇది సీతాఫలం, ఇది వచ్చేసి గానుగాకు, ఇది వచ్చేసి జిల్లేడు, ఇది వచ్చేసి తలంబ్రాలు, కిళ్ళీ చెట్టు అంటాము, తలంబ్రాల చెట్టు. మేము యాక్చువల్గా ఇక్కడ కిళ్ళీ చెట్టు అని పిలుస్తాం చిన్నప్పటి నుంచి. అలాగే ఇది వచ్చేసరికి దానిమ్మాకు, బొబ్బాస్ చెట్టు ఆకు. యాక్చువల్గా 10 సరిపోతాయి, సరే నాకు అవైలబుల్గా ఉన్నాయి కదా అని 2-3 ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే ఆవు పేడ, ఇంగువ, గోమూత్రం, ఈ మూడు కూడా కలపాలి. ఇప్పుడు ఈ తెచ్చినటువంటి ఆకులన్నీ కూడా యాక్చువల్గా మేక తినని ఆకులు. మేక తినని ఆకుల్లో ఎక్కువ ఆల్కలాయిడ్స్ ఉంటాయి. అందువల్ల మన మొక్కలకి పట్టినటువంటి పురుగుల్ని తరపడంలో ఇవి ముఖ్య భూమిక పోషిస్తాయి. యాక్చువల్గా వీడు మా బావగాడు, గార్డెన్ పెంచడం నాకు అలవాటు చేసి నన్ను పిచ్చోడిని చేసాడు. ఈవేళ ఇవన్నీ కోసుకుంటాకి కుక్క తిరిగినట్టు తిరుగుతున్న అందరూ విచిత్రంగా చూడడమే. పొగాకు కొట్టు దగ్గర ఆగి పొగాకు కొంటుంటే ఏంటంటే పొగాకు కొంటున్నారని అడిగేవాళ్ళే అందరూను. అలా చేశాడు నన్ను మా బావగాడు. దీనికి కావాల్సినవి ఒక 10 లీటర్ల నీరు, 10 లీటర్ల నీటిలో ముందుగా ఆవు పేడ కలపాలి. ఆవు పేడ 1 kg, 1 litre గోమూత్రం. ఈ మూడు కలిపిన తర్వాత ఆవు పేడ, గోమూత్రం, నీరు ఇవి బాగా కలిసిన తర్వాత ఓ 20 minutes ఆగాలి. ఫెర్మెంటేషన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది 20 minutes తర్వాత. సో ఇది అయిన తర్వాత అప్పుడు మిగతావి ఇందులో యాడ్ చేయాలి. మాకు టెర్రస్ గార్డెన్లో ఈయన ప్రకృతి వ్యవసాయంలో చేస్తారు మా రాజుగారు. నాకు మంచి మంచి విత్తనాలు కూడా ఆయనే తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. చౌహాన్ క్యూ మెథడ్స్ కానీ, పాలేకర్ గారి కానీ ఇవన్నీ బుక్స్ నాకు పట్టుకొచ్చి ఆయన బుక్స్ అన్నీ ఇస్తారు నాకు. అవి చదివే నేను చక్కగా గార్డెనింగ్ చేయగలుగుతున్నాను.
నమస్కారం అండి, నా పేరు రామచంద్రరాజు. నేను ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ మేనేజ్ న్యాచురల్ ఫార్మింగ్లో RVSSలో నేను న్యాచురల్ ఫార్మింగ్ అసోసియేట్ కింద చేస్తున్నాను. నేను డిస్ట్రిక్ట్ లెవెల్ DPMU ఆఫీస్లో టెక్నికల్గా, అలాగే అడ్మినిస్ట్రేటివ్ వర్క్స్, తర్వాత సైన్స్ రిలేటెడ్ వర్క్స్లో ఇన్వాల్వ్ అవుతుంటాను. ఇప్పుడు మనం ఈరోజు దశపర్ణి కషాయం చేస్తున్నాం కదండి. ఇదేంటంటే మన ప్రకృతి వ్యవసాయంలో రకరకాల బొటానికల్స్ అంటే మన కషాయాలు వాడుతుంటాం. ఇది ఈ కషాయం దేనికి పనిచేస్తుంది అంటే ముఖ్యంగా అటు పెస్ట్కి, అలాగే డిసీజ్ మేనేజ్మెంట్కి, రెండిట్లకి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎవరైతే రైతులు కానీ, ఎవరైనా కిచెన్ గార్డెన్స్, టెర్రస్ గార్డెన్లో వేసుకునే వాళ్ళు, ఎవరికైతే ఆ పెస్ట్ కానీ డిసీజ్ ఐడెంటిఫికేషన్ కానీ తెలియకపోతే ఇది సర్వరోగ నివారణ అనమాట, అన్నిటికి పనిచేస్తుంది. ఇప్పుడు మనం మేజర్గా దీంట్లో వేపాకు వేస్తున్నాం. వేపాకు అటు సక్కింగ్ పెస్ట్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దాంట్లో రకరకాల ఆల్కలాయిడ్స్ ఉంటాయి. కొంతమంది శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే సుమారుగా 200 రకాల ఆల్కలాయిడ్స్ ఉంటాయంటారు దీంట్లో. మేజర్గా అజారిడక్టిన్ అని, నింబిన్ అని, ఇలాంటి రకరకాల ఆల్కలాయిడ్స్ ఉన్నాయి. ఇవి ఏం చేస్తాయంటే దీనికి ఓవిసైడల్ ఎఫెక్ట్ అంటే గుడ్డుని చెదగొట్టే శక్తి ఉంది, అలాగే రెపెలెంట్ కింద పనిచేస్తుంది. తర్వాత దీంట్లో anti bacterial, anti fungal properties కూడా ఉంటాయి. తర్వాత మనం పేడ కలిపాం ఫస్ట్, పేడ, మూత్రం ఇవన్నీ కూడా ఏంటంటే మంచి anti bacterial, anti fungal, repellent కింద కూడా పనిచేస్తాయి. తర్వాత మన పొగాకు కలుపుతున్నాం, దీంట్లో నికోటిన్ అనే ఆల్కలైడ్ ఉంది. ఈ నికోటిన్ అనే ఆల్కలైడ్ ఏం చేస్తుందంటే first instar larva, second instar larva, మన లద్దె పురుగు జాతికి చెందినవి ఏవైనా కూడా ఫస్ట్ ఇన్స్టార్ లార్వా అంటే పిల్ల దశలో గుడ్డు చిరిగిన తర్వాత వచ్చే ఫస్ట్ సెకండ్ స్టేజెస్ రెండు కూడా చాలా చక్కగా నివారింపబడతాయి. తర్వాత మనం వెల్లుల్లి కలుపుతున్నాం, దాంట్లో డైసల్ఫర్, ఆక్సానో సల్ఫర్స్ అని ఇవన్నీ ఏం చేస్తాయంటే డిసీజ్ మేనేజ్మెంట్కి యాంటీ బ్యాక్టీరియల్ ఎఫెక్ట్స్ చాలా బాగుంటాయి దీంట్లో. తర్వాత సకింగ్ పెస్ట్లో మేజర్గా మన మైట్స్ అంటే నల్లి, అలాగే డిసీజెస్లో అన్ని రకాల diseases, bacterial diseases, fungal diseases కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత మనం పసుపు కలుపుతున్నాం. పసుపు అందరికీ తెలిసిందే. దీంట్లో మన టర్కుమిన్ అనే ఆల్కలైడ్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇలా రకరకాల ఆకులు కలుపుతున్నాం. సుమారుగా 10 రకాల ఆకుల్లో ఏంటంటే ఇవన్నీ కూడా చాలా ఎక్కువ రకాల ఆల్కలైడ్స్ ఉంటాయి. కాబట్టి ఏ పెస్ట్నైనా ఏ డిసీజ్నైనా డెఫిషియన్సీ సిమ్టమ్స్ కూడా కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది. తర్వాత దీన్ని మరగపెట్టకుండా మనం ఫెర్మెంట్ చేస్తున్నాం. 45 డేస్ ఫెర్మెంట్ చేయడం వల్ల ఏంటంటే దీంట్లో ఉన్న ఆల్కలైడ్స్ అన్నీ కూడా వాటర్లో చక్కగా డైల్యూట్ అయిపోయి పెస్ట్ మేనేజ్మెంట్, డిసీజ్ మేనేజ్మెంట్లో చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
ముందుగా పసుపు కలుపుతున్నాను.
ఇప్పుడు ఈ పసుపులో ఇందాక అనుకున్నట్టు మనం కుర్కుమిన్ అనే ఆల్కలైడ్ ఉంటుందన్నమాట. ఈ కుర్కుమిన్ ఏం చేస్తుందంటే anti bacterial properties, anti fungal properties చాలా ఎక్కువ. అందుకే మనం పూర్వం ఎప్పుడైనా దెబ్బ తగిలినా మనకి ఏం అలవాటు, పసుపు రాసుకోవడం అలవాటు. అలాగే ఒంటికి కానీ లేకపోతే గుమ్మాలకు కానీ దీనివల్ల ఏంటంటే బ్యాక్టీరియా కానీ ఫంగల్ కానీ డిసీజెస్, వైరల్ కానీ ఏ డిసీజెస్ కాజ్ చేసే ఆర్గానిజమ్స్ అయినా దీనివల్ల మ్యాక్సిమం కంట్రోల్ అవుతాయి.
పచ్చిమిర్చి.
ఈ పచ్చిమిర్చిలో క్యాప్సిన్ అనే ఆల్కలైడ్ ఉంటుంది అనమాట. దానివల్ల మనకి కారం వస్తుంది. ఎప్పుడైతే కారంగా ఉంటుందో, ఏదైనా ఇప్పుడు మనం కూరలో కారం ఎక్కువ వేస్తే ఏమవుద్దండి, తినలేం. సేమ్ అలాగే పురుగు ఏం చేస్తుందంటే ఆ కారం తట్టుకోలేక రిపల్ అయిపోద్ది. రిపల్ అంటే అది తినడానికి ఇష్టపడకుండా వెళ్ళిపోద్ది అనమాట. సో అలాగే పురుగును కంట్రోల్ చేయొచ్చు ఈ పచ్చిమిరపకాయ ద్వారా.
వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు గార్లిక్, ఈ గార్లిక్లో డైఅలైల్ డైసల్ఫేట్ అని, తర్వాత అల్లిసిన్ అని ఇలాంటి ఆల్కలైడ్స్ ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తాయంటే ఇది కూడా రిపెలెంట్ కింద పనిచేస్తుంది. అలాగే దీనికి కొంచెం యాంటీ ఫంగల్, బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. ఎందుకంటే దీంట్లో జనరల్గా సల్ఫర్ ఉంది కాబట్టి.
అలాగే అల్లం పేస్ట్.
అల్లం ఇది కూడా మంచి రిపెలెంట్, పెస్ట్కి రిపెలెంట్ అవ్వడానికి, రిపెల్ అవ్వడానికి. అలాగే యాంటీఫిడెంట్ ప్రాపర్టీస్ అంటే తినకుండా ఉంటుంది. అలాగే వచ్చిన పురుగు వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట, తినడానికి ఇష్టపడదు అల్లం.
ఇంగువ.
ఇప్పుడు ఈ ఇంగువలో ఇది మొక్క నుంచి తీసిన ఒక రెజిన్, దాని యొక్క స్రవం అన్నమాట, మొక్కల నుంచి తీసిన స్రవం. ఇదేంటంటే దీంట్లో డైసల్ఫర్ అని, తర్వాత ఆక్సానో సల్ఫర్స్ అని, మేజర్ కాంపోనెంట్ ఏంటంటే సల్ఫర్. ఈ సల్ఫర్ జనరల్గా ఫంగస్ని కంట్రోల్ చేయడానికి, అలాగే బ్యాక్టీరియాని కంట్రోల్ చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. బూడిద తెగులు కానీ, ఆకుమచ్చ తెగుళ్ళు కానీ, కాయమచ్చ తెగుళ్ళు కానీ వీటికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఇది.
పొగాకు.
ఈ టొబాకోలో నికోటిన్ అనే ఆల్కలైడ్ ఉంటుంది. ఈ నికోటిన్ అనే ఆల్కలైడ్ ఏం చేస్తుందంటే first instar larva, second instar larva అంటే అప్పుడే వచ్చిన గుడ్డు చిరిగిన తర్వాత వచ్చిన చిన్న దశ, దాని తర్వాత రెండో దశ, ఈ రెండు దశల్ని కూడా లద్దె పురుగు జాతికి చెందిన పురుగులన్నింటిని కూడా సమర్థవంతంగా నివారించడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఈ పొగాకులో ఉన్న నికోటిన్ అనే ఆల్కలైడ్.
ఇప్పుడు ఇవన్నీ కలుపుతున్నాను.
ఇవన్నీ ఈ మిశ్రమాన్ని చక్కగా కలిగి పెడతారు. క్లాత్ తోటి కానీ ఏదన్నా గోను పట్టా కానీ వేసి దీన్ని ఉంచేసి రేపు మార్నింగ్ ఆకుకూరలు కలుపుతాను. అలాగే 10 లీటర్స్ తీసుకున్నాను కాబట్టి ప్రతిదీ కూడా నేను 10 గ్రాములు అల్లం కానీ ఇవన్నీ కూడా 10 గ్రాములు లెక్క ఇందులోని నేను మిక్స్ చేయడం జరిగింది. అలాగే అవి కూడా కొంచెం మంచిది కాబట్టి పావు కేజీ కాడకు వేస్తాను ఆకులు. మరి ఈరోజు మార్నింగ్ మిగతా ఆకులన్నీ కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి ఇందులో కలిపేస్తాను. ఈరోజు మార్నింగ్ ఇలా ఉంది ఇది తయారు చేసింది. ప్రస్తుతానికి పాగు వేపాకు ఏంటంటే వేసేయచ్చు, బట్ కొంచెం ఆకు నలగొడితే కొంచెం బాగా ఫర్మెంటేషన్ బాగా అవుతుంది అనేసి ఆలోచనతోటి ఆకులన్నీ కూడా చక్కగా ఇలా కచ్చపచ్చగా నలగొట్టేస్తాను. నలగొట్టేసి ఇందులో వేసేస్తాను. ఇది ఇలా నూరుతుంటే ఈ సేంద్రీయ వ్యవసాయంలో ఐసీఆర్పి కింద చేస్తాడు మా తమ్ముడు, ఇలా అక్కర్లేదు డైరెక్ట్గా వేసే అంటున్నాడు. సో ఆకులన్నీ కోసి డైరెక్ట్గా కలిపేస్తాను. అయితే ఇవన్నీ ఆకులన్నీ ఒక్కొక్కటి ఇందులో వేసేస్తాను. ఆకులన్నీ వేసేసి గానుగా వేప, పెద్ద పల్లేరు, ఇది వచ్చేసరికి అల్లనేరేడు, ఇది వచ్చేసరికి పసుపు ఆకులు, ఇది సీతాఫలం, ఇది జిల్లేడు, దానిమ్మ, ఇది వచ్చేసరికి తులసి, ఇది తలంబ్రాల చెట్టు, అదే కిళ్ళి చెట్టు, ఇది ములగ, ఇది మారేడాకు, ఇది బొబ్బాస, బొప్పాయి ఆకు, అలాగే ఇదేమో మన ఆముదం, ఆముదపు ఆకు.
ఆముదం ఆకుతోటి మొత్తం అన్ని రకాల అవి కలిపేశాను. ఇక్కడతోటి అన్ని ఆకులు అయితే కలపడం జరిగింది. దీన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం సవ్య దిశలో, I mean clock wise డైరెక్షన్లో జాగ్రత్తగా రోజు కలిపెట్టాలి. ఈ 40 రోజులు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పేసరికి నాకు మంచి హ్యాండ్ పవర్ పెరిగిపోద్ది, ఎందుకంటే అంత కష్టంగా తిరుగుతుంది ఇది. సో ఇది ఇక్కడతోటి పూర్తయింది. మరి ఇది 40 రోజులు దీన్ని తయారు చేసిన తర్వాత నేను చక్కగా నా గార్డెన్ని పెస్ట్ బారి నుంచి తప్పించుకుని అందంగా తయారు చేసుకుంటాను. సో నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you very much.